శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఏంటంటే మనము ఆంజనేయ స్వామికి పూజ ఎలా చేయాలో చూద్దామండి. సామాగ్రి, ఆ స్వామికి పూజ చేయగల సామాగ్రి ఏమంటే తమలపాకులు, కొబ్బరికాయలు, పండ్లు, కుంకుమ, పసుపు, గంధము, సింధూరము, మనం ఆచమనం చేసుకోవడానికి ఒక పాత్ర, కలశానికి ఒక చెంబు, పంచామృతములు అభిషేకం చేసుకుంటే పంచామృతాలు కావాలండి. అష్టోత్తరానికి తమలపాకులు. మన పూజ స్టార్ట్ చేద్దామండి. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా అస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఈ మంత్రం ఏంటంటే మనము అన్ని సామాగ్రి బయట నుంచి తెచ్చుకున్నాం కదండి. ఆ తెచ్చుకున్న దానిలో మనము ఆ పసుపు అక్షంతలు అన్ని ఆ కలశంలో వేసుకున్నాం కదండి. మన అన్నిటి మీద మనం శుద్ధి చేసుకున్నట్లు. ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహమం దీపేన సాధ్యతే దీపలక్ష్మి నమోస్తుతే. ఓం. ఇప్పుడు ఆచమనం చేసుకుందామండి 3 సార్లు. మగవాళ్ళు అయితే స్వాహ అనుకోవాలి, ఆడవాళ్ళు అయితే నమః అనుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. నాలుగోసారి మనము చెయ్యి కడిగేసుకోవాలి. గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలండి. ఆగమార్తంత దేవానంగమమార్తంత రక్షసం కురియే గంటారామ తత్వదేవత్వహలాంఛనం. బూటోచితం 2 అక్షంతలు తీసుకొని ఈ మంత్రం చదువుకుంటూ మనం వెనికి పక్క వేసుకోవాలి. అపక్రమాత భూతాద్య సర్వే తే భూమి భారాకః సర్వేశర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంతో భూత పిశాచః ఏతే భూమి భారాకః ఏతే శేర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మనం వాసన చూసి మన ఎడం పక్కకు వేసుకోవాలి. ప్రాణాయామం ముక్కు ఒక పక్క క్లోజ్ చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం గం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం జ్యోతిరసమృత బ్రహ్మ భూర్భువస్సువః మమ అనుకొని చేయి తీసుకోవాలి. ఇక్కడ సంకల్పము చెప్పుకోవాలి.
మమ పాత శ్రీ దక్ష ద్వారా శ్రీ పరమేశ్వర విద్యర్థ శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ ప్రవర్తమానస్య ఆద్య ప్రణ ద్వితీయ ప్రాత శ్వేత వరారకల్ప వైశ్వానతే మనువంతరే కలియుగే ప్రథమ పాదే జంబీదీపే భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్ధదే శ్రీశైల ఈశాన ప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే. ఇక్కడ సంవత్సరము, ఏ నెల, వారము, తిథి, గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థ ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర సిద్ధ్యర్థం దేవతా షోడశోపచారం పూజం శ్రీ ఆంజనేయ స్వామి పూజం కరిష్యే. ఉంగరమేలు మన కలశానికి పెట్టుకున్నాం కదండి, ఒకసారి వాటర్ని తాకాలి. అదో నిర్వగ్నం పరి సమాప్త శ్రీ మహాగణపతి పూజం కరిష్యే. మళ్ళీ ఒకసారి ఆకాలి. కలశారాధన. కలశం మీద చేయి పెట్టుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థిత బ్రహ్మ మధ్య మాత్రగణసః సుక్షదో సాగర సర్వ సప్త దీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామ వేదరంగ అంగైత సహిత శ్రీకలశాంబు సమాశ్రితాః. మన పువ్వులో వాటర్లో పువ్వు ఉంది కదండి, ఆ పువ్వుతో మనం ఓం అనుకుంటే ఈ మంత్రం చదువుకోవాలి. ఓం గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః కలిశోదయకేన దేవ ఆత్మానం పురుషతమ్య సంప్రోక్షః. మళ్ళీ అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలి. మనం పూజ చేసుకున్న వాళ్ళు కూడా ఆ తల మీద కూడా రెండు రెండు చుక్కలు మనం చల్లుకోవాలి. ఇప్పుడు మనం ప్రాణప్రతిష్ఠ వినాయకుడికి రెండు అక్షంతలు పువ్వులు పట్టుకోవాలి. ఓం అసోనితే పునరక్ష చక్షు ప్రాణ ప్రాణమీహాన జేగి భోజనం జోషకేశు సూర్యమచ్చరంత మనోమతే మృడాయానా స్వస్తి అమృతం why ప్రాణ అమృతమాపహ ప్రాణనేన దస్తః ఉపహైతే సాంగం సైదం సహనం సశక్తి పత్ర పుత్ర పరివాహ సమేత ఓం శ్రీ మహాగణాధిపతి నమః ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్వామి దగ్గర రెండు పువ్వులు వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి ధ్యాయామి ధ్యానం సమర్పయామి. రెండు పువ్వులు మళ్ళీ వేసుకోవాలి. మళ్ళీ రెండు పువ్వులు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ఆవాహయామి. రెండు పువ్వులు వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ఆసనం సమర్పయామి. మరి రెండు పువ్వులు వేసుకోవాలి. నీరు కలిసి నీరు ఒకసారి చూడు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః పాద్యే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క స్వామి దగ్గర వదలాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః హస్తే ఆద్యం సమర్పయామి. మళ్ళీ ఒక చుక్క స్వామి దగ్గర వదలాలి. ఓం శ్రీ మహాగణాధిపతి ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒకసారి నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నారికేళ పదోక స్నానం సమర్పయామి. కొబ్బరి నీళ్ళు ఒకసారి చల్లాలి.
ఓం శ్రీ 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 మహాగణాధిపతి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళీ ఒకసారి ఓం శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి యజ్ఞోపవీతం సమర్పయామి. ఒక పువ్వు గంధంలో ముంచి ఈ మంత్రం చదువుకుంటూ చెప్పుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. రెండు అక్షంతలు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గంధోపచార అలంకరణార్థ అక్షతం సమర్పయామి. పుష్పము. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. పుష్ప పూజయామి. ఇక్కడ మన ఈ 16 నామాలు పువ్వులతోన పూజ చేసుకోవాలి మనము. ఓం సుముఖాయనే నమః. ఓం ఏకదంతాయనే నమః. ఓం కపిలాయే నమః. ఓం గజకర్ణకాయనే నమః. ఓం లంబోదరాయనే నమః. ఓం వికటాయనే నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయనే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయనే నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయనే నమః. ఓం వక్రతుండాయనే నమః. ఓం శూర్పకర్ణాయనే నమః. ఓం హేరంభాయనే నమః. ఓం స్కందపూరజాయనే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. ఓం కుమార గురవే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతియే నమః. శ్రీ లక్ష్మీ గణపతి నానావిధ పరళపత్ర పుష్పాన్ని సమర్పయామి. అగరొత్తులు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రయామి. మనం అగరొత్తులు వెలిగించుకున్నాకనే ఆ స్వామికి ధూపము చూపించినట్టు. దీపం ఇది చూపించు, తీసి పక్క పైకి పట్టుకొని ఇలా చూపించు. ఓం శ్రీ మహాగణాధిపతి మీద ధూపమాగ్రయామి. నైవేద్యం. నైవేద్యం ఏంటంటే బెల్లం, అరటిపళ్ళు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్వరేణ పరిపించ అమృతోపసనమసి. ఓ 5 సార్లు చెప్పండి పూతం. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృత పితానమతి ఉత్తర వసన హస్తోపశని పాదోపక్షాళయామి. ఓం శ్రీ మహాగణాధిపతి మహానైవేద్యం సమర్పయామి. తాంబూలం. ఓం శ్రీ మహాగణాధిపతి మహాతాంబూలం సమర్పయామి. నీరాజనం. ఓం శ్రీ మహాగణాధిపతి మహా కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. 3 సార్లు తిప్పేసి ఒకసారి నీళ్లు చల్లిన తర్వాత మనం తీసుకోవాలి.
అట్లా పెట్టి రెండు పువ్వులు పట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. మంత్రపుష్పం సమర్పయామి. రెండు అక్షంతలు పట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి. ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనాధిప యత్పూజితమయా దైవ పరిపూర్ణం తదస్తుతే. ఓం అనయ ధ్యాన ఆవాహని షోడశోపచారం పూజం భగవన్ సర్వాత్మిక. ఓం శ్రీ మహాగణపతిం సుప్రీత సుప్రపన్న వరదో భవతు ఇష్ట కామార్థం ఫల సిద్ధిరస్తు. ఇప్పుడు మనము గణపతికి పూజ చేసాం కదండి, ఒక పువ్వు తలలో పెట్టుకోవాలి. గణపతిం ప్రసాదం శిరసా గృహాణి సహస్రా పరమాదేవి శతమూల శతం గురు సర్వజ్ఞ హరత మే పాపం దుర్వా దుస్వపనాశనం. ఉద్వాసనం చెప్పుకొని ఈ స్వామిని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవాలి. ఇది 3 సార్లు పైకి కిందికని. యజ్ఞేన యజ్ఞమజంత దేవః తాని ధర్మాన్ పరమన్యస్యను నాకం పహిమానస్య చంద్రయతో పూర్యసాధి సంతి దేవః. ఓం శ్రీ మహాగణపతిం యతస్థానముద్వాహయామి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మ వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మ నారాయణేతి సమర్పయామి. ఈ స్వామిని మనం పక్క పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు ఆంజనేయ స్వామికి మనం పూజ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఆంజనేయ స్వామి పూజ స్టార్ట్ చేసుకున్నాం కానీ మళ్ళీ ఒకసారి మనం ఆచమానం చేసుకున్న తర్వాత గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత మనం ఆంజనేయ స్వామి పూజ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఆచమానం చేసుకోవాలండి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. మీ మనసులో గోత్రనామాలు చెప్పుకోవాలి. పువ్వులు పట్టుకోండి. ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ చేసుకుందాం. ఓం అసోనైతే పునరక్ష శక్త్యః ప్రణప్రాణమీహాన జయతి భోగం జోషకేశ శౌర్యమచ్చరంతమనుమతే మృణాయనాసస్సి అమృతం why ప్రాణామృతమాపః ప్రాణనేతస్థానముపాహైతే సాంగం సైదం సహనం శక్తి పత్ర పుత్ర పరివాహ సమేత శ్రీరామ పాద సేవ దురంధాయ శ్రీ ఆంజనేయ స్వామి ప్రసీద ప్రసీద సర్వ జగన్నాథ యావత్ పూజ సానకం తావత్వం ప్రీతి భావేన ప్రతిమాయం శిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రపన్నో భవ స్థాపితో భవ అవకుంఠితో భవ శిరాసనం కురు. స్వామి పాదాల ముందు మనం పువ్వులు పట్టుకొని చదువుకున్నాం కదా, ఆ స్వామి ముందు వేసుకోవాలి. మళ్ళీ రెండు పువ్వులు అక్షంతలు పట్టుకోండి. ఓం శ్రీ ఆంజనేయ స్వామినే నమః. పరబ్రహ్మణే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. వేసేయండి. మళ్ళీ రెండో అక్షంతలు పువ్వులు పట్టుకోండి. ఓం దురందాయ శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. ఆవాహయామి. మళ్ళీ రెండు అక్షంతలు పువ్వులు వేసుకో. ఓం శ్రీ ఆంజనేయాయ గురు పరబ్రహ్మణే నమః. మణిమయ ఖచిత రత్న సింహాసనం సమర్పయామి.
మనం స్వామికి ఇప్పుడు కలిశానికి పెట్టుకున్నాం కదండి, ఆ స్వామికి ఒకసారి నీళ్ళ చూపించి ఒకసారి వేసుకోవాలి మనము. ఓం శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణేమ పాదే పాద్యం సమర్పయామి. మళ్ళీ ఓం శ్రీ ఆంజనేయ దురంధాయ నమ పరబ్రహ్మణే నమ అస్యాభ్యం సమర్పయామి. మళ్ళీ ఒకసారి ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణి ముఖ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ ఆంజనేయాయ నమ పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతం పెట్టుకున్నాక ఆ స్వామికి స్పూన్ తో చూపించేసి మళ్ళీ పక్కకు వేసుకోవాలి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః శుద్ధ ఒక స్నానం సమర్పయామి. నీళ్ళు ఒకసారి మళ్ళీ చూపించుకోవాలి. వస్త్రం. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః వస్త్రయజ్ఞం సమర్పయామి. మన దూదితో వస్త్రం చేసుకుంటాను, ఆ వస్త్రం స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి. యజ్ఞోపవీతం. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. అది దూదితో చేసిన యజ్ఞోపవీతము ఆ స్వామి పాదాల దగ్గర ఉంచుకోవాలి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః శ్రీ చందనం సమర్పయామి. పువ్వుతో గంధంలో ముంచి స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి. రెండు అక్షంతలు. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే అక్షరం దివ్య భరణాన్ని సమర్పయామి. రెండు అక్షంతలు స్వామి దగ్గర వేసుకోవాలి. పువ్వులు. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః నానావిధ పరల పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఆంజనేయ అష్టోత్తర శతనామావళి ఇప్పుడు తమలపాకులతోన మనము అష్టోత్తరంతో చేసుకుంటున్నామండి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయనే నమః. ఓం తత్వజ్ఞాన ప్రదాయ నమః. ఓం సీతాదేవి ముద్ర ప్రదాయకాయనే నమః. ఓం అశోకవనికా క్షేత్రే నమః. ఓం సర్వమయ విభంజనాయనే నమః. ఓం సర్వబంధ విముక్తే నమః. ఓం రక్షో విధ్వంసకారకాయనే నమః. ఓం పరవిద్య పరిహరాయనే నమః. ఓం పరశౌర్య వినాశకాయనే నమః. ఓం పరయంత్ర నిరాకర్తే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయనే నమః. ఓం సర్వాగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయనే నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయనే నమః. ఓం పారిజాత ద్రుమూలస్థాయినే నమః. ఓం సర్వమంత్ర స్వరూపిణే నమః. ఓం సర్వతంత్ర స్వరూపిణే నమః. ఓం సర్వయంత్రాత్మికాయనే నమః. ఓం కపీశ్వరాయనే నమః. ఓం మహాకాయాయనే నమః. ఓం సర్వరోగహరాయనే నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికరాయనే నమః. ఓం సర్వవిద్య సంపత్ప్రదాయకాయనే నమః. ఓం కపిసేన ననాయకాయనే నమః. ఓం భవిష్యచ్చతురాననాయనే నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః.
ఓం సంచారద్వాల సన్నద్ధ లంబమాన శిరజ్వలాయనే నమః. ఓం గంధర్వ విద్య తత్వజ్ఞానాయనే నమః. ఓం మహాబల పరాక్రమాయనే నమః. ఓం కారాగృహ విమోక్తే నమః. ఓం శృంఖాల బంధమోచకాయనే నమః. ఓం సాగరోత్తకాయనే నమః. ఓం ప్రాజ్ఞాయనే నమః. ఓం రామదూతాయనే నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయనే నమః. ఓం కేసరి సుతాయనే నమః. సీతాశోక నివారకాయనే నమః. ఓం అంజనాగర్భ సంభూతాయనే నమః. ఓం బాలారక సదృశననాయనే నమః. ఓం విభూషణ ప్రియకరాయనే నమః. ఓం దశగ్రీవ కులాంతకాయనే నమః. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. వజ్రకాయాయనే నమః. ఓం మహాదుతియే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయనే నమః. ఓం దైత్యకాల నిఘాతకాయనే నమః. ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభాయనే నమః. పంచవక్రాయనే నమః. మహాతపస్యే నమః. లంకనే భంజనాయనే నమః. సంహిర ప్రాణభంజనాయనే నమః. గంధమాద శైలస్థలాయనే నమః. ఓం లంకాపుర విదాహకాయనే నమః. ఓం సుగ్రీవ సచివాయనే నమః. ఓం ధీరాయనే నమః. ఓం శూరాయ నమః. ఓం దైత్యకులాంతకాయనే నమః. సురక్షితాయనే నమః. ఓం మహాతేజసే నమః. ఓం రామచూడామణి ప్రదాయనే నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయనే నమః. ఓం వార్ధమైనాక పూజితాయనే నమః. ఓం కబళీకృత మార్తండ మండలాయనే నమః. ఓం విజితేంద్రాయనే నమః. ఓం రామసుగ్రీవ సందాత్రే నమః. ఓం మహారావణమర్దనాయనే నమః. ఓం స్ఫటికాకబాయనే నమః. వాగదీశాయనే నమః. ఓం నవవ్యకుత పండితాయనే నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం దీనబంధవే నమః. ఓం మహాత్మనే నమః. ఓం భక్తవత్సలాయనే నమః. ఓం సంజీవన నగహర్తే నమః. ఓం శుచయే నమః. ఓం వాగ్మినే నమః. ఓం దృఢవ్రతాయనే నమః. ఓం కాలనేమి ప్రమదాయనే నమః. ఓం హరిమట్కర మట్కరాయనే నమః. ఓం దాంతాయనే నమః. ఓం శాంతాయనే నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం శతకంఠముదాపహృతే నమః. ఓం యోగినే నమః. ఓం సీతన్వేష పండితాయనే నమః. ఓం వజ్రదంష్టాయనే నమః. ఓం వజ్రనాథాయనే నమః. ఓం రౌద్రవీర సముద్భావాయనే నమః. ఓం ఇంద్రజిత సహితమోఘ బ్రహ్మస్త నివారకాయనే నమః. ఓం పార్థధ్వజాగ్ర సంవాసినే నమః. ఓం శరపంజవేదకాయనే నమః. దశబాహవే నమః. లోకపూజ్యాయనే నమః. జాంబవత్ ప్రతివర్ధనాయనే నమః. ఓం శ్రీ సీతా సమేత శ్రీరామపాద సేవ దురంధాయ శ్రీ ఆంజనేయ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. ధూపమాగ్రయామి. ధూపము స్వామికి చూపించాలి. అక్కడ ఒక దీపం, ఈ పక్కకు ఒక దీపం పెట్టుకున్నాం కానీ ఆ దీపము మనము చూపించుకోవాలి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. నైవేద్యం అండి, మనం ఏమి వండుకున్నా అవి నైవేద్యం పెట్టుకోవచ్చు. మనం పండ్లు, కొబ్బరికాయ, నైవేద్యంగా పెట్టుకోవచ్చు మనం. నీళ్ళ చొక్క ఒకసారి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతరేణ పరిపించామి. అమృతామస అమృతోపసరణమపి. ఓం 5 సార్లు చూపిండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరపోసన సమర్పమస్తోపశన పాదోపశ్యామి. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణ యథాశక్తి నైవేద్యం సమర్పయామి. తాంబూలం. ఓం పూగి పలశ కర్పూరై నాగవల్లి నైవేద్యం ముక్త చూర్ణ సమయుక్తం తాంబూలం ప్రతిగృహీతం. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. తాంబూలం సమర్పయామి. దివ్య కర్పూర నీరాజన ఆనంద శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామికి 3 సార్లు చూపించేసిన తర్వాత ఒక నీళ్ళ చొక్క చల్లిన తర్వాత మనం హారతి తీసుకోవాలి.
నేను 9:30 అవ్వకుండా వచ్చాను. అరగంట అయింది. పడుతుంది లేదు, చేస్తున్నారా?
రెండు అక్షంతలు.
గంట
ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. అనేక కోటి సాష్టాంగ దండ నమస్కారం మనసా భక్త సమర్పయామి. ఒక పువ్వు ఏమైనా ఉందా? ఇది చామర ఉందా?
చామర అక్కడ ఉంది పక్కన, రెడ్ కలర్ ఉంది.
పువ్వు.
టేబుల్ మీద ఉంది కదా.
పువ్వు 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 తీసుకోండి, పువ్వు తీసుకోండి, పువ్వు తీసుకోండి. మన లేట్ అయిపోతుంది ఇంకా. చామంతి పువ్వు తీసుకోండి పెద్దది.
తెచ్చేయండి అది. చామర.
మేము మామూలుగా కడతాం.
చిన్నదేమో అనుకున్నా.
మామూలు ఇది ఉంటాయి సాంబ్రాలు అంటే కదా.
అదే ఇలా ఉంటది.
అవును.
ఏదో ఒకటి ఉంది.
సరదాగా.
స్వామికి మనము ఇసిన మనం ఎలా ఇసురుకుంటామో స్వామికి కూడా అలాగా భోజనం చేసిన తర్వాత మనం ఎలా ఇసురుకొని పడుకుంటామో ఆ స్వామికి కూడా అలాగా మనం ఇసురకాలతో ఇసిరినట్టు ఈ మంత్రం మనం చదువుకోవాలి. ఛత్ర, చామర, గీత, వాద్య, నృత్య, ఆందోళిక, అశ్వారోహణ, గజారోహణ, రథారోహణ, సమస్త రాజోపచార, దేవోపచార, శక్తోపచార, భక్తోపచార మనసా సమర్పయామి. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే సర్వోపచారం సేమం సమర్పయామి. ఆంజనేయ స్వామి పూజ చూసాం, ఇది చేసాం కదండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.